Welcome to my YouTube channel Ramesh online. A P service మరియు ఫ్యామిలీ పెన్షన్లకు ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ వారి మెమో విడుదల అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు వారి లైఫ్ సర్టిఫికేట్స్ను జనవరి రెండు వేల ఇరవై ఐదు మరియు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నెలల్లో మాత్రమే జీవన్ ప్రమాణంలో సమర్పించవలసి ఉన్నదని Director of Treasuries and Account శాఖ వారు circular memo number financial zero two one four zero six zero oblique fourteen oblique two thousand twenty section D T A double one three one five seven three November పదిహేను అనగా నిన్నటి రోజునైతే ఉత్తర్వులను జారీ చేసి ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ఆర్డర్ కాపీని అయితే ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. అయితే ఈ మెమోలో ఏమున్నాయో ఒకసారి మనం ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి రాష్ట్రంలో గల అందరూ జిల్లా ట్రెజరీ మరియు అకౌంట్స్ ఆఫీసర్సు మరియు ఏటీఓలు, ఎస్టీఓలు తమ పరిధిలో గల సర్వీస్ పెన్షనర్స్, ఫ్యామిలీ పెన్షనర్స్ అందరూ కూడా తప్పనిసరిగా వారి జీవన ధృవీకరణ పత్రాలను జనవరి రెండు వేల ఇరవై ఐదు మరియు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నెల ఆఖరు లోపల మాత్రమే సమర్పించవలసి ఉన్నదని, వారికి తగిన అవగాహన కల్పించవలసి ఉన్నదని ఈ యొక్క మెమోలో అయితే పేర్కొనటం జరిగింది. కావున రాష్ట్రంలోని అందరూ జిల్లా ట్రెజరీ అధికారులు వారి వారి పరిధిలో గల డివిజనల్ సబ్ ట్రెజరీ, సబ్ ట్రెజరీల ద్వారా పెన్షనర్స్ అసోసియేషన్కు, వారి ద్వారా పెన్షనర్స్కు ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియాల ద్వారా మరియు బ్యానర్స్ ద్వారా విస్తృత ప్రచారం కల్పించి అవగాహన కల్పించాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సర్వీస్ పెన్షనర్స్ మరియు ఫ్యామిలీ పెన్షనర్స్ అందరూ కూడా తప్పనిసరిగా జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు తమ సమీపంలో గల తమ సమీపంలో గల ట్రెజరీ కార్యాలయంలో కానీ, State Government Pensioners Association A P వారి పెన్షనర్స్ కార్యాలయంలో కానీ, ఫేస్ యాప్ ద్వారా తమ ఆండ్రాయిడ్ ఫోన్ల ద్వారా కానీ, ఇంటర్నెట్ సెంటర్లో కానీ తమ తమ జీవన ధృవీకరణ పత్రాలను ఆన్లైన్లో జీవన్ ప్రమాణ్ యాప్లో అప్లోడ్ చేయాలని, ఏ విధమైన కన్ఫ్యూజన్కు లోను కాకుండా జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లో మాత్రమే లైఫ్ సర్టిఫికేట్ను సబ్మిట్ చేయాలని స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ వారైతే తెలియజేయటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.